ఏపీలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకునేందుకు వైసీపీ మరో కొత్త దుష్ప్రచారానికి తెరతీసింది. ముఖ్యంగా చంద్రబాబు గారు అలాగే లోకేష్ దావోస్ పర్యటన వెళ్లిన నేపథ్యంలో ఎలాంటి పెట్టుబడులు అక్కడి నుంచి తీసుకురాలేదు అంటూ ఆ పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రి రోజా ప్రచారాన్ని మొదలుపెట్టిన నేపథ్యంలో అసలు Red Book రాజ్యాంగం వల్లే ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు రావట్లేదు అంటుంది. మరి నిజంగానే ఆంధ్రప్రదేశ్లో Red Book రాజ్యాంగం నడుస్తోందా? మరి ఇన్ని రోజులు ఆంధ్రప్రదేశ్కి వైసీపీ హయాంలో ఎన్ని పెట్టుబడులను వాళ్ళు తీసుకురాగలిగారు? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు టీడీపీ స్పోక్స్ పర్సన్ Suryadevara Latha గారు. నమస్కారం అండి.
హలో.
సో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అలాగే లోకేష్ గారు దావోస్ వెళ్ళి అక్కడ చాలామంది సీఈఓలతో, కంపెనీ ప్రతినిధులతో భేటీ అయ్యి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు మారాయి అని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు ఎలాగోలాగా అట్రాక్ట్ చేసేందుకు వాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటే, మరో పక్క నుంచి అసలు పెట్టుబడులే రాలేదు, ఎక్కడ ఇది ప్రజల్లోకి పాజిటివ్గా వెళ్తుందో అన్న ఉద్దేశంతో Red Book రాజ్యాంగం పేరెత్తుతున్నారు రోజా గారు. సో ఎలా చూడొచ్చంట, అసలు Red Book రాజ్యాంగం నిజంగానే ఆంధ్రప్రదేశ్లో నడుస్తోందా? మరి దావోస్ పెట్టుబడుల గురించి వైసీపీ చేస్తున్నటువంటి ఈ దుష్ప్రచారాల్లో నిజమెంత?
అంటే ఇప్పుడు నిన్న రోజా మాట్లాడిన మాటల్లో Red Book గురించి మాట్లాడటం విన్నాం. సరే, ఆవిడకి తెలీదా రాజారెడ్డి రాజ్యాంగం ఎలా నడిపించారు 5 ఏళ్ళు? అంటే మనం ఎన్ని రకాల హత్యలు, దళితుల్ని హత్య చేయలేదా? మాస్కులు అడిగిన పాపానికి చంపలేదా? చంద్రయ్య లాంటి వాళ్ళు గొంతు కోసి చంపలేదా? ఒక కియా కంపెనీ వాళ్ళని దగ్గరకు వెళ్ళి గోరంట్ల మాధవ్ మీడియా ముందు అది ఓపెన్గా మనం అందరం కూడా చూసాం. దాన్ని టీవీ ఛానల్స్లో కూడా ఆ రోజున బాగా ప్రచారం అయింది. సో వాళ్ళని బెదిరించలేదా? వాళ్ళని కొట్టే ప్రయత్నాలు చేయలేదా? ఇవన్నీ ఎవరు హయాంలో జరిగాయి? సో ఇప్పుడు కియా కంపెనీ మన దేశానికి, మన రాష్ట్రానికి, ఏపీ రాష్ట్రానికి బయట దేశాల నుంచి వచ్చి పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళని బెదిరించిన విధానం ఏంటి? లులుమాల్ వచ్చినప్పుడు దాన్ని తరిమేసిన విధానం ఎట్లాంటిది? ఇవన్నీ ఎవరు చేశారు? ఆ రోజున ఏమైంది ఈ రోజాకి? చెప్పలేకపోయిందా జగనన్నకి? అంటే ఈవిడ అవసరాల కోసం, వీళ్ళ అవసరాల కోసం ఏదైనా మాట్లాడతారు. ఇక్కడ ఒకటే, అసలు Red Book అనేది ఎందుకు మాట్లాడుతున్నారు? దానిలో ఎవరైతే అధికార దుర్వినియోగం చేశారో అధికారులు, వాళ్ళ గురించి ఉంటుంది. సో ఆ రోజు మితిమీరిన అహంకారంతో ఎవరైతే ప్రవర్తించారో రాజకీయ నాయకులు, వాళ్ళ ఉంటుంది. సో దానికి ప్రజలకిను వచ్చే ఫండ్స్ వచ్చే కంపెనీలకి ఎక్కడా లేదే, అది ఎక్కడా కూడా వర్తించదు కదా. సో ప్రజలకు ఎక్కడా హాని కలిగించేది కాదు కదా. మీరు చేసింది ప్రజలకు హాని కలిగించేది చేశారు, కంపెనీలు రానియకుండా చేశారు, వచ్చిన వాటిని తరిమేసే విధంగా చేశారు, ఉన్న కంపెనీలు పారిపోయేటట్టు చేశారు. సో నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 6 నెలల్లో ఎన్ని కంపెనీలు వచ్చాయి? టీసీఎల్ వచ్చిందా?
ఈ రోజున వైజాగ్లో 11 అంతస్తుల భవనం IT కోసం కట్టడం జరిగింది కదా. సో దాని ఓపెనింగ్ కూడా జరుగుతున్నాయి కదా. సో ఆల్రెడీ కొన్ని కంపెనీలు రావడానికి ప్రిపేర్ అయి ఉన్నాయి కదా. ఇప్పుడు దావోస్ పర్యటనలో ఎవరైనా కూడా అక్కడికి వెళ్ళిన 3 రోజుల్లోనే కంపెనీలు ఇది అయిపోవు. యాక్చువల్లీ ఏంటంటే ముందు నుంచే వాళ్ళకు ఒక ప్లానింగ్ ఉంటుంది. సో ఈ కంపెనీతో ఈ కంపెనీతో ముందు నుంచే డీలింగ్స్ నడుస్తూ ఉంటాయి. సో అక్కడికి వచ్చినాక రాతపూర్వకంగా జరుగుతుంది, ఒక డీలింగ్ కుదుర్చుకుంటారు. అంతేగాని వెళ్ళిన 3 రోజుల్లోనే జరిగిపోవాలనేది ఏం కాదు. సరే, ఒక రాష్ట్ర సీఎంగా, ఒక రాష్ట్రానికి ఉన్న IT మినిస్టర్గా వాళ్ళు ప్రమోట్ చేయడానికి వెళ్ళారు. సో అమరావతి 5 ఏళ్లుగా ఒక క్యాపిటల్ సిటీ లేని రాష్ట్రంగా ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంలో ఎక్కడైనా అలాంటి రాష్ట్రం ఉందా? అది చేసింది ఎవరు? అంత దీనస్థితికి తీసుకొచ్చింది ఎవరు? వైసీపీ కాదా? ఈ రోజున ఎలా మాట్లాడతారు మీరు అలాంటివి? సరే, ఈ అన్నీ చేశారు కూడా అనుకుందాం. చేసిన తర్వాత కూడా అక్కడ ఉన్న వాళ్ళని రైతుల్ని కూడా, అంటే భూములు ఇచ్చిన రైతులనే మీరు తరిం తరిం కొట్టారు కదా, అది ప్రపంచవ్యాప్తంగా చూశారు కదా.
అవును,
అరే వాళ్ళు అక్కడ నేటివ్, అక్కడ ఉన్నవాళ్ళు, వాళ్ళకి అక్కడ ఆధార్ కార్డు ఉన్నవాళ్ళు, వాళ్ళ సొంత భూములు ఇచ్చిన వాళ్ళు, వాళ్ళనే తరిమి తరిమి కొట్టారే, అది ప్రపంచమంతా చూసింది కదా. అలాంటి రాష్ట్రానికి బాబుగారు ఎంత కన్విన్స్ చేయాలి వాళ్ళని వెళ్ళి, ఎంత కన్విన్స్ చేస్తే వాళ్ళు వస్తారు. అరే సొంత రాష్ట్రంలో సొంత భూములు ఇచ్చిన వాళ్ళ పరిస్థితులే ఆ రకంగా ఉంటే మనం వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఈ ఏదో నెక్స్ట్ ఏదైనా ఈ వైసీపీ లాంటిది ఏమైనా ఉంటే గవర్నమెంట్ మళ్ళా వస్తే, అంటే ఇప్పుడు వాళ్ళకి తెలియదు రాజకీయ పరంగా ఇక్కడ జరిగే సిచ్యువేషన్స్ ఎవరికి విదేశాల్లో వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ ఇలాంటిది ఏదైనా ఇలా అలాంటి నాయకులు మళ్ళా మన ఎమ్మట పడితే మన పరిస్థితి ఏంటి అనే భయం అనేది ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా ఎవరికైనా ఉంటుంది. ఒక ఇన్వెస్ట్మెంట్
మీరన్నట్టు పక్క రాష్ట్రాలు అయితే చంద్రబాబు గారి బ్రాండ్ ఇమేజ్ని చూసి రావచ్చు, ఎలాగైనా ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు. మీరన్నట్టు అది ప్రపంచవ్యాప్తంగా జరిగిన సదస్సు కాబట్టి రాష్ట్రం ఇప్పటికీ ఎంత అభివృద్ధి చెంది ఉంది, దాన్ని బట్టి మనం అక్కడ ఇన్వెస్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తారు. సో ఈ 5 ఏళ్లలో రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిందని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. సో ఇంకా దీన్ని ఎంతగా ప్రమోట్ చేసుకుంటే ఇంకా ఇంకా టైం పట్టే అవకాశం కూడా ఉంటుంది. కానీ కావాలనే దీనిపైన రాద్ధాంతం చేసి ఏం పెట్టుబడులు రాలేదు, ఇదంతా చేతగానితనం కూటమి ప్రభుత్వాన్ని అని ప్రొజెక్ట్ చేయడం కోసమే వైసీపీ ట్రై చేస్తుంది అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఇప్పుడు అక్కడ ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా లేదు, ఒక రాష్ట్రం అభివృద్ధి చెందలేదు, అంటే ఒక క్యాపిటల్ సిటీ ఇంకా కట్టాలి. సో వచ్చింది కూటమి ప్రభుత్వం, ఇప్పుడే అధికారం లేకొచ్చింది, కానీ వీళ్ళు ప్రమోట్ చేసుకోవటానికి వెళ్ళాల్సిన బాధ్యత ఉంది. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ మార్క్ అయితే ఆల్రెడీ ఉంది. ఇప్పుడు శ్రీ సిటీ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు, ఇలాంటివన్నీ కూడా ఆయన అంటే మనం ముందు ముందే తీసుకొచ్చేసాం.
మొన్నటికి 2.5 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించాం. సో ఇప్పుడు వేరే రాష్ట్రాలు, మహారాష్ట్ర వెళ్ళినా తెలంగాణ వెళ్ళినా వీళ్ళు వెళ్ళినా ఇప్పుడు వాళ్ళు చేసుకున్నారు. మనం ఇవన్నీ ముందే ప్రకటించాం, మనం ముందే ప్రకటించేశారు ఇవన్నీ కూడా.
అవును
సో ఇవన్నీ ముందే ప్రకటించడం మూలాన ఈరోజు ఏమీ లేదనే మాట మీరు అంటున్నారు. కానీ ముందు వచ్చిన వాటి గురించి ఎందుకు మాట్లాడరు? ఈ వచ్చిన కంపెనీల గురించి ఎందుకు మాట్లాడరు? ఈ జరుగుతున్న అభివృద్ధి గురించి ఎందుకు మాట్లాడరు? ఈరోజు బీజేపీతో పొత్తులో ఉన్నప్పుడు కూడా సో రావాల్సిన ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన బెనిఫిట్స్ ఏమైతే ఉన్నాయో, ఏదైతే నిధులు తెప్పించుకోవాలో ఇవన్నీ చేసుకుంటున్నారు కదా, ఇవన్నీ తెస్తున్నారు కదా. అంటే చేస్తూ అవన్నీ తెస్తూ జరగాల్సిన సంక్షేమం కూడా జరిపిస్తున్నారు కదా. ఏదైతే మాట ఇచ్చారో ఆ సంక్షేమాలు కూడా నడుస్తున్నాయి కదా. అంటే దీనికన్నా గొప్పగా ఏ రాష్ట్రంలో ఏ సీఎం కూడా చేయలేరు. ఎందుకంటే అక్కడ ఒక రాజధాని లేని రాష్ట్రం. ఇప్పుడు ఒక 5 స్టార్ హోటల్ కావాలి, అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళు వస్తారు. ఒక 5 స్టార్ హోటల్స్ ఉన్నాయా మనకు? అక్కడ ఉన్నాయా ఏపీలో? ఇంకా చాలా కట్టాల్సిన అవసరం ఉన్నాయి. ఇప్పుడు ఏ పక్క రాష్ట్రము తెలంగాణనో మహారాష్ట్రనో ఇలా వెళ్ళాయనంటే అది గొప్ప ఏం కాదు. ఎందుకంటే ఆల్రెడీ అభివృద్ధి చెందింది. అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, 5 స్టార్ హోటల్స్ ఉన్నాయి, IT బాగా అభివృద్ధి చెందింది. అలాంటి చోట వచ్చటం గొప్పేం కాదు. ఇలాంటి చోట దావోస్కి వెళ్ళక ముందే తీసుకొచ్చారు కదా, దాన్ని గుర్తించలేదా? దాని కళ్ళకు కనపడడం లేదా? ఇదంతా కూడా ఏదైనా అభివృద్ధి అనేది వెనకబడుతుంది అని అంటే వైఎస్ఆర్సిపి పార్టీ మూలానే, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న రాజారెడ్డి రాజ్యాంగం మూలానే రాష్ట్రం అధోగతి పాలవుతూ ఉంది. సరే, ఇప్పుడు గుడ్డే మనకు ఒక మంచి రోజులు వచ్చాయి అనుకోవాలి, ఎందుకంటే ఆ పార్టీ అంతటా ఆ పార్టీ నిర్వీర్యం అయిపోతుంది. సో దాని మూలాన ఇక మీద, ఎందుకంటే మన పక్క స్టేట్ల వరకే తెలుస్తుంది ఏపీలో రాజకీయాలు ఎలా ఉన్నాయి అనేది, అంతర్జాతీయ స్థాయిలో తెలియదు, తెలియటానికి టైం పడుతుంది. ఆ టైం పట్టినప్పుడు ఖచ్చితంగా నెక్స్ట్ దావోస్ మీటింగ్ టైంకంతా ఒక రూపురేఖలు వచ్చేస్తాయి. సో ఖచ్చితంగా అప్పుడు వెల్లువలా ఉంటుంది పెట్టుబడులు పెట్టడానికి. కొత్తగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది రాష్ట్రంలో, సో కొత్త కంపెనీస్ వస్తాయి. ఏ పార్టీ గురించి అయితే భయపడుతున్నారో, ఎవరైనా కూడా అంతర్జాతీయ స్థాయిలో భయపడుతున్నారో వాళ్ళందరూ కూడా గుర్తిస్తారు. ఎందుకంటే మొన్నకు మొన్న మన అమెరికాలో కూడా ఈయన స్కాములు బయటపడ్డాయా? జగన్మోహన్ రెడ్డి గారి స్కాములు అమెరికాలో కూడా బయటపడ్డాయా? అలాంటప్పుడు ఎవరు పెట్టుబడులు వస్తారు? ఎవరు పెట్టుబడులు వస్తారు చెప్పండి? అంతర్జాతీయ స్థాయిలో ఒక సీఎం అవినీతి పరుడుగా ఉన్నాడు, మాజీ సీఎం అన్నప్పుడు, ఇప్పుడు మాజీ సీఎం, అప్పుడు ఆయన టైంలోనే కదా అవినీతి జరిగింది. అలాంటప్పుడు ఎవరు వస్తారు? సో ఈ దేశానికే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా పనికిరాని వేస్ట్ పార్టీ ఏదైనా ఉందంటే వైసీపీ పార్టీ. దాని మూలానే ఆంధ్రప్రదేశ్కి నష్టపోతుంది ఇప్పటికైనా కూడా. సో అది తెలుసుకొని మాట్లాడు రోజా, నీ నోటుకొచ్చినట్టు మాట్లాడక Red Book మీద పడి ఏడిస్తే వచ్చేది ఏమీ లేదు.
రాజారెడ్డి రాజ్యాంగం మార్చుకోండి ఫస్ట్. ఆ రాజ్యాంగం మూలానే ఏపీ నష్టపోతుంది. దాన్ని మార్చుకుని మాట్లాడితే బెటర్గా ఉంటుంది. కానీ నువ్వు లోకేష్ గారి Red Book అని అంటే లోకేష్ గారి Red Book తొందరగా అమలు చేయలేదనే ప్రజలు బాధపడుతున్నారు. అది తొందరగా అమలైందనుకోండి మీలాంటి వాళ్ళందరూ పక్కకు పోతారు. అది తొందరగా అమలైతే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది.
Right madam, thank you so much.
నమస్తే.